నమస్తే, TV7 news కి స్వాగతం. పునాది చదువులు భవితకు బాసటగా ఉంటాయి. సీడీపీఓ నీలోఫర్ కంభం ఫౌండేషన్ చదువులు బాలల భవితకు బాసటగా నిలిచి ఉంటాయని ఎంఈఓలు మల్యాద్రి శ్రీనివాసులు, సీడీపీఓ నీలోఫర్ అన్నారు. సోమవారం స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో అంగన్వాడీ కార్యకర్తలకు నిర్వహిస్తున్న 6 రోజుల శిక్షణ కార్యక్రమాన్ని వారు ప్రారంభించారు. ఇక SALT supporting Andhra's learning transformation కార్యక్రమంలో భాగంగా 120 రోజుల జ్ఞానజ్యోతి ఫౌండేషన్ లిటరసీ మరియు న్యూమరసీ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా ప్రీ ప్రైమరీ విద్యను బోధించే అంగన్వాడీ కార్యకర్తలలో బోధనా నైపుణ్యాలను మెరుగుపరుస్తూ అభ్యసన ఫలితాలను సాధించవచ్చని, ఫౌండేషన్ విద్యను బలోపేతం చేయవచ్చని సిడిపిఓ నిలోఫర్ తెలిపారు. కార్యక్రమానికి ఆర్పీలుగా అంకిరెడ్డి వేణుగోపాలాచారి, కిషోర్ రవికిషోర్ రెడ్డి, సిఆర్పీలు మురళీమోహన్, రవీంద్రనాయక్, సూపర్వైజర్ చెంచులక్ష్మి, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నీ ఇస్తారు, అన్నీ ప్రొవైడ్ చేస్తారు. రియల్ లైఫ్ మెటీరియల్ కూడా కొన్ని ఇక్కడే చేయిస్తారు, యాక్టివిటీస్ కూడా చేయిస్తారు. గ్రూప్స్ ఫార్మేషన్ ఉంటుంది. ఏ గ్రూప్ ఆ గ్రూప్ టీమ్, ఫస్ట్ గ్రూప్ వాళ్ళు బాగా చేశారు. ముందుగా అంగన్వాడీ స్కూల్లో ఫౌండేషన్ అనేది బాగుంటే పిల్లలకి నేర్చుకోవడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. చాలా మందికి మ్యాథ్స్ అంటే భయం. ఎందుకు అంటే ఆ చెప్పే విధానం మ్యాథ్స్ టీచరో లేకపోతే మ్యాథ్స్ చెప్పేటప్పుడు ఫస్ట్ టైం అంగన్వాడీ టీచర్ ప్రయత్నించినప్పుడు లేకపోతే ఫస్ట్ టైం స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ సార్ చెప్పే విధానము అది ఇంకా మ్యాథ్స్ అంటే వాళ్ళకి ఇంకొద్దు, నాకు వద్దు, నాకు రావు, ఆ మైండ్ సెట్లో ఉంటారు. పిల్లలకి ఏ సబ్జెక్ట్ అయినా నేర్చుకోవాలి, వాళ్ళకై వాళ్ళు సొంతంగా నేను చేస్తాను, నేను చెప్తాను, నేను రాస్తాను, నేను చేస్తాను అని చెప్పి వాళ్ళకై వాళ్ళు ఎంకరేజ్మెంట్గా వచ్చి నేర్చుకునేలాగా ఉండాలి. పిల్లలకి చదువు పైన ఇంట్రెస్ట్, ఏకాగ్రత వచ్చేలాగా డిజైన్ చేసిన సిలబస్లు ఇవన్నీ. కాబట్టి ఫౌండేషన్ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. ఇవన్నీ స్కూల్స్లో మర్జ్ అవుతున్నాయి. కమింగ్ డేస్లో ఈ నేషనల్ కరికులంలో ఈ సిలబస్లో కూడా చేంజెస్ రాబోతున్నాయి. PP1, PP2, first, second ఇలానే ఉంటుంది ఇక్కడ నుంచి. అలా టీమ్ స్పిరిట్తో పాజిటివ్గా హెల్దీ కాంపిటీషన్ ఉండి అన్ని గ్రూప్స్ పర్ఫెక్ట్గా పార్టిసిపేట్ చేయాలి. ఈ ట్రైనింగ్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా అంగన్వాడీ స్కూల్లో మనం చాలా నెంబర్ ఆఫ్ ట్రైనింగ్స్ అయినాం, కానీ ఎంత నేర్చుకున్నా, ఒక మనిషి ఎంత నేర్చుకున్నా అది మనం 0.5% అనుకోవాలి. ఇంకా 99.99% ఇంకా నేర్చుకోవాలి, 1% నేను నేర్చుకోవాలి అనుకోవాలి. ఎందుకంటే అనుకోవడం కాదు, అంతే ఉంటుంది. మీరు ఎంత నేర్చుకున్నా తక్కువే, ఇంకా నేర్చుకునేవి చాలా ఉంటాయి. నాకు వచ్చింది నేనే పెద్ద ఇది, నేనే నాకు అన్నీ వచ్చా, ఇదేముంది అదేముంది అనుకోవడానికి లేదు. ఏం లేదు, నాకేం తెలియదు, ఫ్రెష్గా నేర్చుకుంటున్నారు, నేను నేర్చుకున్న దాన్ని ఇంకోసారి నేను రీకాల్ చేస్తున్నాను అనుకోని మీరు నేర్చుకోండి. ప్రతి ఒక్క పాయింట్, ప్రతి ఒక్క మినిట్ ఇంపార్టెంటే ఈ 6 డేస్. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని అందరూ విని మీ స్కూల్స్ ఇవన్నీ చేస్తే మాకు ఎందుకు ఈ అంగన్వాడీస్కి ఇంత ఇదిగా చెప్తున్నారు అంటే ఫౌండేషనే కదా ఇది. ఫస్ట్ స్కూల్ ఏంటి పిల్లలకి?
బాగుండాలన్నా అంగన్వాడీ, బాగాలేకపోయినా అంగన్వాడీ. ఇంట్లో ఎవరైనా పేరెంట్ ఉన్నారు, హస్బెండ్, ఒక పిల్లవాడు ఉన్నాడు, హస్బెండ్ది వైఫ్ది ఈక్వల్ రోల్ ఉంటుంది. చూసుకోవాలి పిల్లల్ని. ఏమంటారు? ఒకవేళ బాగా చేసినా బాగా చేయకపోయినా ఎవరిని అంటారు? తల్లిని అంటారు. ఏం చేస్తున్నావు, ఎందుకు ఏం చేయలేకపోయావు, అదిగో పాప అట్లా చేసింది, బాబు అట్లా చేశాడు, నువ్వేం చేస్తున్నావు అని ఎవరిని అంటారు? ఇప్పుడు కూడా స్కూల్ గురించి కూడా అంగన్వాడీ స్కూల్లో ఫస్ట్ క్లాస్కి వెళ్ళేటప్పటికి కానీ వాళ్ళకి చిన్న చిన్న కూడికలు, తీసివేతలు, అంకెలు లెక్కించడము, తీసివేయడము, చిన్న చిన్న మనం ఆల్రెడీ మనందరం చేస్తున్నాము. కాకపోతే ఇది ఒక మనకి రిఫ్రెష్మెంట్ లాగా మీకు చాలా ఈ యాక్టివిటీస్ కూడా ఇప్పుడు డిజైన్ చేసిన సిలబస్ కూడా చాలా మంచిగా మనం నేర్చుకోవాలి, ఇంకా నెక్స్ట్ ఏం చెప్తారు అలా డిజైన్ చేశారు. చాలా బాగుంది ఈ ట్రైనింగ్ కూడా. మీకు 6 డేస్ అయిపోయిన తర్వాత మీకే తెలుస్తుంది డిఫరెన్స్.